బతుకమ్మ పండుగ విశేషాలు. ప్రపంచంలో తెలంగాణకు మాత్రమే ప్రత్యేకమైన ప్రకృతిని తల్లిగా ఆరాధించే పువ్వుల పండుగ బతుకమ్మ. బతుకమ్మ అనే పదానికి బ్రతుకు లేదా జీవించు అని అర్థం. ఇది కుటుంబం మరియు సమాజం యొక్క ఆరోగ్యం, శ్రేయస్సును కోరి సామూహికంగా జరుపుకునే ఉత్సవం. ఆధ్యాత్మిక దృక్పథం. బతుకమ్మ పండుగను అమ్మవారిని పూజించే వేడుకగా భావిస్తాం. ఇది శక్తి ఆరాధనకు సంకేతం. తల్లిని, భూమాతను, ప్రకృతిని దేవతా రూపంగా చూసి కృతజ్ఞతలు తెలుపుకునే సంస్కారాన్ని ప్రతిబింబించే గొప్ప సంస్కృతి. నవరాత్రులలో ఇది ప్రధానంగా సార్వజనిక శక్తి పూజగా జరుపుకుంటాం. ఈ పండుగకు మూలాలు గౌరీదేవిని పూజించే పురాతన సంప్రదాయాల్లో ఉన్నాయి. మహిళలు శంఖాకార రూపంలో అమర్చబడిన తంగేడు, గునుగు, బంతి మరియు చామంతి వంటి కాలానుగుణ పువ్వుల అందమైన ఆకృతులను తయారు చేస్తారు. ఇది ప్రకృతి యొక్క దైవిక స్త్రీ శక్తి మరియు సంతానోత్పత్తిని సూచిస్తుంది. బతుకమ్మ వ్యవసాయ సంస్కృతి కూడా అనుసా అనుసంధానించబడి వర్షాలు మరియు పంటలకు, ప్రకృతికి కృతజ్ఞతలు తెలుపుకుంటుంది. పౌరాణిక దృక్పథం. పండుగ మూలం గురించి పార్వతీదేవి, గౌరీదేవి కథలతో అనుసంధానంగా ఉంది. ఒక పురాణ కథ ప్రకారం సత్యభామ, రుక్మిణి మరియు గోపికలు భగవంతునికి పూజలు చేసినట్లు చెప్పబడుతుంది. మరొక జానపద విశ్వాసం ప్రకారం అలకాపురి యుద్ధంలో చనిపోయిన సోదరిని సజీవం చేయమని దేవతను ప్రార్థించి బతుకమ్మ బతికి రా అమ్మ అని పిలిచిందే ఈ పండుగకు ఆధారం అని అంటారు. చారిత్రక నేపథ్యం. తెలంగాణలో ఈ పండుగకు వందల ఏళ్ల చరిత్ర ఉంది. కాకతీయ కాలం నుండే స్త్రీల పండుగగా విస్తృతంగా జరుపుతున్నట్లు శాసనాలు చెప్తున్నాయి. ఇది తెలంగాణ సంస్కృతికి, ప్రత్యేకంగా స్త్రీల సామూహిక జీవనానికి ప్రతిబింబం. సామాజిక దృక్పథం. ఇది ఒక సమాజ వేడుక. ఇక్కడ మహిళలు సమూహాలుగా గుమికూడి జానపద పాటలు పాడతారు మరియు బతుకమ్మ చుట్టూ సామరస్యంగా నృత్యం చేస్తారు. ఇది సామాజిక బంధాలు, సోదరభావం మరియు సాంస్కృతిక గుర్తింపును బలపరుస్తుంది, ముఖ్యంగా మహిళలకు. శాస్త్రీయ దృక్పథం: బతుకమ్మలో వాడే పువ్వులు తంగేడు, గుమ్మడి, గన్నేరు, చామంతి, గునుగు, బంతి మొదలైనవి ఔషధ గుణాలు కలిగినవి. ఈ పువ్వులను చెరువులలో, వాగులలో వదిలితే నీటి శుద్ధి జరుగుతుంది. వర్షాకాలంలో చెరువులు మురికిగా మారుతాయి. బతుకమ్మ ద్వారా వేసిన పువ్వులు సహజమైన నీటి శుద్ధి ప్రక్రియగా పనిచేస్తాయి. బతుకమ్మలో చప్పట్లతో ఆడే ఆట శాస్త్రీయ ప్రాముఖ్యత. క్లాపింగ్ థెరపీ: చేతులు వేళ్ళలో అక్యుపెంచర్ పాయింట్లు ఉంటాయి. చప్పట్లు కొడితే ఆ పాయింట్లకు మసాజ్ లాంటిది జరుగుతుంది. ఇది రక్త ప్రసరణ మెరుగుపరుస్తుంది, రోగ నిరోధక శక్తిని పెంపొందిస్తుంది. ఆరోగ్య ప్రయోజనాలు: హృదయానికి, ఊపిరితిత్తులకు సహజమైన వ్యాయామం జరుగుతుంది. చప్పట్ల ధ్వని వలన మానసిక ఉల్లాసం కలుగుతుంది. గుంపుగా చప్పట్లు కొట్టడం వలన స్ట్రెస్, డిప్రెషన్ వంటివి తగ్గుతాయి. ఆనందం, ఐక్యత: ఒకేసారి అందరూ చప్పట్లు కొడితే సామూహిక శక్తి తరంగాలు సృష్టించబడతాయి. పాటలతో కలిసి వచ్చే లయ వలన మానసిక సంతోషం, ఐక్యత కలుగుతుంది. ఇది ఒక రకంగా సమూహ ధ్యానం అనవచ్చు. కాబట్టి బతుకమ్మలో చప్పట్లు కొట్టడం కేవలం ఆనందం కోసమే కాదు, అది ఆరోగ్యానికి సహజ వైద్యం, క్లాపింగ్ థెరపీ అని చెప్పవచ్చు. ఇక తెలంగాణకు మాత్రమే ప్రత్యేకం ఈ పువ్వుల పండగ బతుకమ్మ. తెలంగాణ అనేది వర్షాధార చెరువులు మరియు చెరువులపై ఎక్కువగా ఆధారపడిన ప్రాంతం. వర్షాకాలంలో ఈ చెరువులు తరచుగా కలుషితమవుతాయి. తంగేడు మరియు గునుగు వంటి ఔషధ పుష్పాలతో తయారు చేసిన బతుకమ్మను తరువాత స్థానిక నీటి వనరుల్లో నిమజ్జనం చేస్తారు. ఈ పువ్వులు సహజ వైద్యం మరియు శుద్ధి లక్షణాలను కలిగి ఉంటాయి. వాటి నిమజ్జనం నీటి శుద్ధీకరణ యొక్క సహజ ప్రక్రియగా పనిచేస్తుంది. చెరువు నీటి నాణ్యతను మెరుగుపరుస్తుంది. ఈ సాంప్రదాయ ఆచారం సాంస్కృతిక ఆచారాలను, పర్యావరణ సమతుల్యత యొక్క జ్ఞానాన్ని చూపిస్తుంది.
అందువలన బతుకమ్మ భక్తి మరియు ఆనందాల పండుగ మాత్రమే కాదు, తెలంగాణ సంస్కృతిలో పాతుకుపోయిన శాస్త్రీయ, సామాజిక మరియు పర్యావరణ వేడుక కూడా. బతుకమ్మ తెలంగాణకు చెందిన పూల పండుగ. దీనిని మహిళలు ఘనంగా జరుపుకుంటారు. ఇది పార్వతీదేవిని గౌరమ్మగా గౌరవించే పండుగ. దీనికి మాతృదేవత సజీవంగా వచ్చింది అని అర్థం. భాద్రపద అమావాస్య అంటే మహాలయ అమావాస్య నుంచి తొమ్మిది రోజుల పాటు ఈ పండుగను జరుపుకుంటారు. చివరి రోజున దసరాకు ముందు రోజు గౌరమ్మను నీటిలో నిమజ్జనం చేస్తారు. బతుకమ్మ ప్రాముఖ్యత, ఆచారాలు. పూల పండుగ. బతుకమ్మను ఔషధ గుణాలున్న వివిధ రకాల పువ్వులతో ఆలయ గోపురం ఆకారంలో పేర్చి గౌరమ్మగా పూజిస్తారు. మహిళలు బతుకమ్మ చుట్టూ చేరి పాటలు పాడుతూ ఆడుతూ ఈ పండుగను ఆనందంగా జరుపుకుంటారు. ఈ పండగ ప్రకృతితో మమేకమై స్త్రీల సృజనాత్మకతను ప్రతిబింబిస్తుంది. ఇది పంటలను ఆశీర్వదించి తదుపరి ఏడాదికి కూడా పంటలు సమృద్ధిగా పండాలని కోరుతూ జరుపుకునే కృతజ్ఞతా పండుగ. బతుకమ్మ పండుగను తెలంగాణ రాష్ట్రంలో భాద్రపద మాసం అమావాస్య నుండి తొమ్మిది రోజుల పాటు జరుపుకుంటాం. ఈ బతుకమ్మ అంటే గౌరమ్మ పండుగ లేదా సద్దుల బటు పండుగ దసరాకి రెండు రోజుల ముందు వస్తుంది. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత బతుకమ్మను రాష్ట్ర పండుగగా నిర్వహిస్తున్నారు. రంగురంగుల పూలను పేర్చి అలంకరించిన బతుకమ్మల చుట్టూ చప్పట్లు కొడుతూ ఒక లయ పద్ధతిలో అడుగులు వేస్తూ వలయంగా తిరుగుతూ బతుకమ్మ పాటలను పాడతారు. బొడ్డెమ్మతో మొదలు ఎంగిలి పువ్వు బతుకమ్మ, సద్దుల బతుకమ్మ ఇలా దేని ప్రత్యేకత దానిదే. తొమ్మిది రోజుల పాటు కొనసాగే బతుకమ్మలను బావిలో లేదా నీటి ప్రవాహంలో నిమజ్జనం చేస్తారు. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో అని సాగే ఈ పాటలో బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో అని అందంగా సాగే ఈ పాటలో మహిళలు తమ కష్టసుఖాలు, ప్రేమ, స్నేహం, బంధుత్వం, ఆప్యాయతలు, భక్తి, భయం మొదలైనవి ఈ పాటల్లో కనిపిస్తాయి.
చిన్న చిన్న కథల రూపంలో కూడా ఈ పాటలు వినిపిస్తాయి. తెలంగాణ రాష్ట్రం వచ్చాక ఈ పండుగ ఎంతో ప్రాచుర్యంలోకి వచ్చింది. గత వెయ్యేళ్ళుగా బతుకమ్మను తెలంగాణలో ప్రజలు తమ ఇంటి దేవతగా పూజిస్తున్నారు. ఎన్నో చరిత్రలు, పురాణాలు మేళవిస్తారు. ఎన్నో చారిత్రక పాటలు పాడుతారు. ఈ పాటలు చాలా వినసొంపుగా ఉంటాయి. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక ఈ బతుకమ్మ పండుగ. తెలంగాణ అస్తిత్వం బతుకమ్మలోనే ఉంది. ఈ సాంప్రదాయం ఎలా మొదలైందో చెప్పడానికి ఎన్నో కథలు ప్రచారంలో ఉన్నాయి. నవాబులు, భూస్వాముల పెత్తందారీతనంలో నలిగిపోతున్న తెలంగాణ గ్రామీణ సమాజంలో మహిళల బతుకులు దుర్భరంగా ఉండేవి. వారి అకృత్యాలకు నలిగిపోయిన వారిని తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకున్న వారిని తలుచుకొని తోటి మహిళలు విచారించేవారు. వారికి ప్రత్యేకంగా పూలను పేర్చి బతుకవమ్మ లేదా బతుకు అమ్మ అంటూ దీవిస్తూ పాటలు పాడేవారు. బతుకమ్మ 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 ఉయ్యాలో పాటల వెనుక ఉండే మర్మం ఇదే. ఈ పండుగ వర్షాకాలపు చివరిలో, శీతాకాలపు తొలి రోజులలో వస్తుంది. అప్పటికే వర్షాలతో చెరువులన్నీ మంచినీటితో నిండి ఉంటాయి. రకరకాల పువ్వులు రంగురంగులలో ఆరు బయలలో పూసి ఉంటాయి. వీటిలో గునుగు పూలు, తంగేడు పూలు బాగా ఎక్కువగా వస్తాయి. బంతి, చేమంతి, నందివర్ధనం లాంటి పూలకు కూడా ఇదే సమయం. సీతాఫలాలు కూడా ఈ సమయంలో ఒక పెద్ద ఆకర్షణ. సీతాఫలాన్ని పేదవాని యాపిల్ అంటారనేది తెలిసిందే. అలాగే జొన్న పంట కోతకు సిద్ధంగా తలలూపుతూ ఉంటుంది. వీటన్నింటి నేపథ్యంలో తెలంగాణ ఆడపడుచులు ప్రకృతి సౌందర్యాన్ని అద్భుతమైన రంగురంగుల పువ్వులతో కీర్తిస్తూ బతుకమ్మ పండుగను జరుపుకుంటారు. ఈ పండుగ బిడ్డను మోసే నవమాసాలు ప్రతీక కావున దీనిని సంతాన సాఫల్యత పండుగగా కూడా ప్రవర్తిస్తారు, వ్యవహరిస్తారు. తెలంగాణ ఉద్యమంలో బతుకమ్మ పాత్ర ఎంతో విశిష్టమైనది. ఉద్యమ సందర్భాల్లో బతుకమ్మతో ఊరేగింపులు చేసిన తెలంగాణ ప్రజలు తమ తమ అస్తిత్వాన్ని సగర్వంగా ప్రకటించుకున్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తరుణంలో బతుకమ్మ ఖండాంతరాలు దాటి ప్రాధాన్యత మరింతగా పెరిగిపోయింది.
తొమ్మిది రోజుల బతుకమ్మ నైవేద్యాలు. తొమ్మిది రోజుల పాటు ప్రతిరోజు ఒక రకమైన నైవేద్యం సమర్పిస్తారు. మొదటి ఎనిమిది రోజులు ఈ నైవేద్యం తయారీలో యువతీ యువకులు పాల్గొంటారు. చివరి రోజున సద్దుల బతుకమ్మ అంటారు. ఈ రోజు మాత్రం నైవేద్యాన్ని మహిళలు తయారు చేస్తారు. ఎంగిలి పూల బతుకమ్మ. మహా అమావాస్య రోజు బతుకమ్మ మొదటి రోజు వేడుక మొదలవుతుంది. తెలంగాణలో దీన్ని పెత్తరమాస అని కూడా అంటారు. నువ్వులు, బియ్యం పిండి, నూకలు కలిపి నైవేద్యం తయారు చేస్తారు. ఇక రెండవది అటుకుల బతుకమ్మ. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నాడు చేస్తారు. సప్పిడి పప్పు, బెల్లం, అటుకులతో నైవేద్యం తయారు చేసి అమ్మవారికి సమర్పిస్తారు. ముద్దపప్పు బతుకమ్మ. ముద్దపప్పు, పాలు, బెల్లంతో నైవేద్యం తయారు చేసి సమర్పిస్తారు. నానే బియ్యం బతుకమ్మ. నానేసిన బియ్యం, పాలు, బెల్లం కలిపి నైవేద్యం చేస్తారు. అట్ల బతుకమ్మ. అట్లు లేదా దోశ నైవేద్యంగా సమర్పిస్తారు. అలిగిన బతుకమ్మ. ఈరోజు ఆశ్వయుజ పంచమి, నైవేద్యం ఏమీ సమర్పించరు. వేపకాయల బతుకమ్మ. బియ్యం పిండిని బాగా వేయించి వేప పండ్లుగా తయారు చేసి నైవేద్యంగా సమర్పిస్తారు. వెన్నముద్దల బతుకమ్మ. నువ్వులు, వెన్న లేదా నెయ్యి, బెల్లం కలిపి నైవేద్యం తయారు చేస్తారు. సద్దుల బతుకమ్మ. ఆశ్వయుజ అష్టమి నాడు అదే రోజు దుర్గాష్టమిని జరుపుకుంటారు. ఐదు రకాల నైవేద్యాలు తయారు చేస్తారు. పెరుగన్నం, చింతపండు పులిహోర, నిమ్మకాయ అన్నం, కొబ్బరన్నం, నువ్వులన్నం. తొమ్మిది రోజులు సమర్పించే నైవేద్యాలలో మొక్కజొన్నలు, జొన్నలు, సజ్జలు, మినుములు, శనగలు, పెసర్లు, పల్లీలు, నువ్వులు, గోధుమలు, బియ్యం, కాజు, బెల్లం, పాలు ఉపయోగిస్తారు. తొమ్మిది రోజుల బతుకమ్మ పండుగలో మొదటి రోజు బతుకమ్మను ఎంగిలి పువ్వు బతుకమ్మ అని, చివరి రోజు బతుకమ్మను సద్దుల బతుకమ్మ అని అంటారు. ఈ రోజుల్లో ఆడపడుచులు అందరూ అత్తవారింటి నుంచి కన్నవారింటికి చేరుకొని ఈ పూల పండుగ జరుపుకోవటానికి తయారవుతారు. ఈ తొమ్మిది రోజులలో వీరు రోజు బతుకమ్మలు చేసి ప్రతి సాయంత్రం వాని చుట్టూ తిరుగుతూ ఆడుతారు. ఆ తర్వాత దగ్గరలో ఉన్న జలాలలో నిమజ్జనం చేస్తారు. అయితే చివరి రోజు బతుకమ్మ సద్దుల బతుకమ్మ పండుగ అత్యంత మనోహరంగా ఉంటుంది. ఆ రోజు మగవారంతా పచ్చిక బయళ్ళలోనికి పోయి తంగేడు, గునుగు మొదలగు పూలను భారీగా ఏరుకొని వస్తారు. ఆ తర్వాత ఇంటిల్లిపాది కూర్చొని ఆ పూలతో బతుకమ్మను తయారు చేస్తారు. ఇందులో గునుగు పూలు, తంగేడు పూలు ముఖ్య భూమికను పోషిస్తాయి. ఈ పూలను జాగ్రత్తగా ఒక రాగి పళ్ళెం లేదా తాంబాలంలో వలయాకారంగా రంగులు మార్చుకుంటూ పేరుస్తారు. ముందుగా తంగేడు ఆకులు, పూలు పళ్ళెంలో లేదా తాంబాలంలో పేర్చుతారు. ఆపై తంగేడు పూల కట్టలు పేర్చుతారు. మధ్య మధ్యలో ఇతర రకాల పూలను ఉపయోగిస్తారు. ఈ అమరిక ఎంత పెద్దదిగా ఉంటే అంత అందంగా ఉంటుంది. తెల్లని గునుగు పూలను రంగులతో అద్ది పెడతారు. పేర్చడం అయ్యాక పైన పసుపుతో చేసిన గౌరీమాతను పెడతారు. ఇలా పేర్చిన బతుకమ్మను గృహంలోని దైవస్థానంలో అమర్చి కొవ్వొత్తులతో, అగరొత్తులతో అలంకరించి పూజిస్తారు. సాయంకాలం అందరూ తమ తమ బతుకమ్మలతో ఒక చోట చేరి వారిని మధ్యలో పెట్టి వాటి చుట్టూ తిరుగుతూ పాటలతో గౌరీదేవిని కీర్తిస్తూ పాడుతూ ఆడవారు ఆడుతూ ఆడవారు వారికి ఉన్న అన్ని రకాల ఆభరణాలు ధరించి కొత్త బట్టలు కట్టుకుంటారు. ఇలా చాలాసేపు ఆడాక మగవారు వాటిని చెరువులో నిమజ్జనం చేస్తారు. ఆపై ఆ పళ్ళెంలో తెచ్చిన నీటితో ఆడవారు వాయనమమ్మ వాయనం అంటూ వాయనాలు ఇచ్చి పుచ్చుకుంటారు. ఆపై ఇంటి నుండి తీసుకువచ్చిన పెరుగన్నం, సత్తుపిండి, మొక్కజొన్నలు లేదా వేరుశనగ లేదా పెసర విత్తనాలను దోరగా వేయించి వాటిని పిండి చేసి వాటితో చక్కెర పిండి లేదా బెల్లం, నెయ్యి తగిలినంత కలిపి తయారు చేస్తారు. అవి ఇచ్చి పుచ్చుకొని తింటారు ప్రసాదంగా. చివరి రోజు సాయంత్రం ఆడపడుచులందరూ చక్కగా దుస్తులు, ఆభరణాలు ధరించి బతుకమ్మను వాకిలిలో పెడతారు. చుట్టుపక్కల ఉన్నవారు కూడా వారి బతుకమ్మలను ఇదే విధంగా అమర్చి వాటి చుట్టూ పెద్ద వలయాకారంలో చేరుతారు. ఐక్యత, సోదరభావం, ప్రేమను కలిపి రంగరిస్తూ మానవహారం ఏర్పరిచి పాటలు పాడుతారు. ఒకరు ముందుగా పాట మొదలు పెడితే మిగిలిన వారు వారితో గొంతు కలుపుతూ పాడుతారు. ఈ జానపద గీతాలు చుట్టుపక్కల ప్రతిధ్వనిస్తూ ప్రత్యేకమైన తెలంగాణ సంస్కృతిని ఆవిష్కరిస్తాయి. చీకటి పడుతుంది అనగా స్త్రీలందరూ ఈ బతుకమ్మలను తలపై పెట్టుకొని ఊరిలో ఉన్న పెద్ద చెరువు కానీ తటాకం వైపు కానీ ఊరేగింపుగా బయలుదేరుతారు. ఈ ఊరేగింపు అందంగా అలంకరించుకున్న స్త్రీలు బతుకమ్మలతో అత్యంత సుందరంగా వైభాయ వైభవోపేతంగా ఉంటుంది, శోభాయమానంగా కనిపిస్తుంది. ఈ ఊరేగింపు కొనసాగినంతసేపు జానపద గీతాలతో వీధులు మారుమోగుతాయి. జలాశయం చేరుకున్న తర్వాత మెల్లగా బతుకమ్మలను పాటలు పాడుతూ ఆడుతూ నీటిలో జారవిడుస్తారు. ఆ తర్వాత మలీద చక్కెర రొట్టెతో చేసినది అనే పిండి వంటకాన్ని బంధుమిత్రులకు పంచిపెడతారు. ఆ తర్వాత ఖాళీ తాంబాలంతో పాడుతూ బతుకమ్మను కీర్తిస్తూ ఇంటికి చేరుతారు. ఈ తొమ్మిది రోజులు ఈ పాటలన్నీ అర్ధరాత్రి వరకు వీధులలో మారుమోగుతూనే ఉంటాయి. మొత్తంగా బతుకమ్మ పండగ ఆధ్యాత్మికత, చారిత్రక, సాంస్కృతిక, శాస్త్రీయ అన్నింటినీ కలిపి చేసుకునే అద్భుతమైన పండుగ. ఇది తెలంగాణ స్త్రీల ఐక్యత, భక్తి, ప్రకృతి పట్ల గౌరవంను ప్రతిబింబిస్తుంది. ఓం తత్సత్.